హలో ఫ్రెండ్స్, ఎవరైతే వేరే కంట్రీస్లో ఉంటున్నారో వాళ్ళ కోసమే ఈ వీడియో. ఈ వీడియోలో మనము మన టీవీలో ఇండియా OTT యాప్స్ ఎలా ఇన్స్టాల్ చేసుకొని చూడగలుగుతామో తెలుసుకుందాం. నేను యూకేలో ఉంటాను అండ్ నాతో సామ్సంగ్ టీవీ అని ఉంది. ఇందులో చూస్తే అన్ని OTT యాప్స్ ఇన్స్టాల్ చేసున్నాయి. Prime Video, Jio Hotstar, ZEE5, ETV Win, Sun NXT, Netflix, Apple TV and Samsung TV. ఇలా ఏ యాప్ అయినా మనం ఇండియా రిలేటెడ్ ఇన్స్టాల్ చేసి చూసుకోవచ్చు. దీనికోసం మనం ఒక రౌటర్ని కొనుక్కోవాల్సి ఉంటుంది. మార్కెట్లో చాలా రౌటర్స్ అనేది ఉంటాయి. అందులో ఆసూస్ రౌటర్స్ VPNకి సపోర్ట్ చేస్తాయి. నేను వాడుతున్న router Asus TUF AX3000 V2 version router. ఈ రౌటర్ అనేది చాలా బెస్ట్ రౌటర్. ఇందులో చాలా ఫీచర్స్ అనేది ఉన్నాయి. ముఖ్యంగా VPN support చేసే ఫీచర్ అనేది ఉంది. ఈరోజు మనము ఈ రౌటర్ యూజ్ చేసి ఎలా VPN connect చేస్తామో తెలుసుకుందాం. అలానే ఆసూస్ వాళ్ళు ఈ రౌటర్ మోడల్ కాకుండా వేరే రౌటర్ మోడల్స్ కూడా రిలీజ్ చేశారు. అందులో ఆసూస్ RT AX88U Pro అనేది ఇంకో మోడలు. ఇలా చాలా రకాలైన మోడమ్స్ అనేవి ఉన్నాయి. మీ కాస్ట్ అంటే మీరు ఎంత స్పెండ్ చేసి రౌటర్ని కొనుక్కోగలుగుతారో చూసి కొనుక్కోండి. అందులో మీరు ముఖ్యంగా చూడాల్సింది స్పెసిఫికేషన్స్ అన్నమాట. ప్రతి రౌటర్కి ఆ స్పెసిఫికేషన్ పేజ్లోకి వెళ్ళి VPN support చేస్తుందా లేదా అనేది ముఖ్యంగా చెక్ చేసుకోవాలి. ఇప్పుడు AX3000 V2 version specifications చూస్తే ఇందులో VPN fusion అని మెన్షన్ చేస్తున్నారు. ఈ ఫీచర్ ఉంటే మనకి VPN configure చేసుకోవడానికి కుదురుతుంది. ఇది కాకుండా మనకి VPN client అని, VPN server అని వేరే ఫీచర్స్ కూడా ఉన్నాయి. దీని ఫంక్షనాలిటీ అనేది వేరు. దీని గురించి మనం నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. వన్స్ పర్చేస్ చేశాక మనకు బ్రాడ్బ్యాండ్ ప్రొవైడర్ ప్రొవైడ్ చేసిన మోడమ్ని ఎలా మనం ఆసూస్ మోడమ్కి కనెక్ట్ చేస్తామో తెలుసుకుందాం. ఆసూస్ మోడమ్లో 4 ల్యాన్ పోర్ట్లు, ఒక వ్యాన్ పోర్ట్ అనేది ఉంటుంది. ఈ వ్యాన్ పోర్ట్ నుంచి ఏదైనా ఒక ల్యాన్ పోర్ట్కి కనెక్ట్ చేసుకోవాలి. ఈ ల్యాన్ కేబుల్ మనకి ఆసూస్ మోడమ్ కొన్నప్పుడు ఒకటి ఫ్రీగా అందులోనే ఇస్తారు. వన్స్ కనెక్ట్ చేశాక మీరు ఆసూస్ మోడమ్కి కనెక్ట్ అవ్వాలి. మొబైల్ యూజ్ చేసైనా, ల్యాప్టాప్ యూజ్ చేసి అయినా వైఫై ద్వారా are LAN cable ద్వారా మోడమ్కి మనం కనెక్ట్ అవ్వచ్చు. వన్స్ కనెక్ట్ అయ్యాక 192.168.50.1 అనే వెబ్ పేజ్ ఓపెన్ చేయగానే మనకి ఈ పేజ్ ఓపెన్ అవుతుంది. యూజర్ నేమ్ అండ్ పాస్వర్డ్ అనేవి ఆసూస్ మోడమ్ వెనకాల మెన్షన్ చేసి ఉంటారు. అది యూజ్ చేసి ఈ వెబ్ పేజ్లోకి లాగిన్ అవ్వండి. మనకి ఈ వెబ్ పేజ్ అనేది ఓపెన్ అవుతుంది.
ఇందులో లెఫ్ట్ సైడ్ గమనించారు అంటే మనకి చాలా ఆప్షన్స్ అనేది ఉన్నాయి. ఇందులో మనం ఈరోజు VPN tab open చేద్దాం. ఇందులో చూస్తే మనకి VPN server, VPN fusion and instant guard అని డిఫరెంట్ ట్యాబ్స్ ఉంటాయి. మనం VPN fusion tab open చేసి ఇక్కడ మనం VPNని కాన్ఫిగర్ చేసుకోవాలి. మార్కెట్లో మనకి VPN provide చేసే కంపెనీస్ చాలా ఉన్నాయి. అందులో సర్ఫ్షార్క్ VPN అనేది చాలా బెస్ట్ VPN. నేను ఈ VPN గత 6 ఇయర్స్గా వాడుతున్నాను. ఇది అన్లిమిటెడ్ డివైజెస్ని సపోర్ట్ చేస్తుంది. అంటే మీరు ఒక లైసెన్స్ పర్చేస్ చేస్తే ఎన్ని డివైజెస్ అయినా కనెక్ట్ చేసుకోవచ్చు. ఆఫర్ టైంలో కొనుక్కుంటే చీప్గా ఇది కొనుక్కోవచ్చు. వన్స్ మీరు కొనుక్కున్నాక మీ అకౌంట్లోకి లాగిన్ అయ్యి అందులో మాన్యువల్ సెటప్ పేజ్కి వెళ్ళి రౌటర్ ట్యాబ్ ఓపెన్ చేయండి. అందులో మనం వైర్ గార్డ్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోవాలి. I don't have a key pair పైన క్లిక్ చేయండి. ఇందులో ఢిల్లీ అని పేరు పెట్టి నెక్స్ట్ ఆప్షన్ పైన క్లిక్ చేయండి. తరువాత generate a new pair key pair పైన క్లిక్ చేయండి. అలా చేయగానే చూస్ ఏ లొకేషన్ అనే ఆప్షన్ వస్తుంది. ఇందులో మనం ఇండియా కంట్రీకి వెళ్ళి ఢిల్లీ అనే ఆప్షన్ పైన క్లిక్ చేస్తే డౌన్లోడ్ అనే ఆప్షన్ ఉంటుంది. అది క్లిక్ ఇవ్వగానే మనకి ఒక CONF file అనేది డౌన్లోడ్ అవుతుంది. నెక్స్ట్ మీరు రౌటర్ కాన్ఫిగ్ పేజ్లోకి వెళ్ళి డౌన్లోడ్ అయిన CONF file select చేసుకోవాలి. ఇలా సెలెక్ట్ చేసిన వెంటనే ఆ ఫైల్ అనేది అప్లోడ్ అవుతుంది. అప్లోడ్ అయిన తర్వాత చూస్తే మనకి అన్ని కీస్ అనేది ఇంపోర్ట్ అయిపోతాయి. నెక్స్ట్ మీరు అప్లై అండ్ ఎనేబుల్ పైన క్లిక్ ఇవ్వండి. వన్స్ క్లిక్ ఇచ్చాక మీకు అన్ని డివైజెస్ అనేది ఆ ఢిల్లీ లొకేషన్కి కనెక్ట్ అవుతాయి. ఇక్కడ మనకి ఏ ఒక్క స్పెసిఫిక్ డివైస్ అయినా సెలెక్ట్ చేసుకునే ఆప్షన్ అనేది ఉంది. సపోజ్ మీరు టీవీని సెలెక్ట్ చేసుకుంటే టీవీ మాత్రమే ఢిల్లీ లొకేషన్కి కనెక్ట్ అవుతుంది. నెక్స్ట్ మన టీవీని ఇండియాకి మార్చుకోవాలి. ఎందుకంటే ఇండియా రిలేటెడ్ యాప్స్ అన్నీ ఇండియన్ యాప్ స్టోర్లో ఉంటుంది. సో మన టీవీ మోడల్ నంబర్తో how to change country of Samsung TV అని సెర్చ్ చేస్తే మనకి ఆప్షన్స్ అనేది చూపిస్తుంది. ఇది మోస్ట్లీ మోడర్న్ శాంసంగ్ స్మార్ట్ టీవీస్లో కామన్గానే ఉంటుంది. ఇక్కడ చూసారంటే 2 మెథడ్స్ చెప్పారు. సో ఈ 2 మెథడ్స్లో ఏదో ఒక మెథడ్ మీ టీవీకి వర్క్ అవుతుంది. సో ఈ మెథడ్ యూజ్ చేసి మీరు మీ టీవీని ఇండియాకి మార్చుకోవచ్చు. ఇప్పుడు మీ టీవీలో ఇండియా రిలేటెడ్ OTT యాప్స్ని ఇన్స్టాల్ చేసుకోవచ్చు. Let's open Jio Hotstar.
అంతే అండి. ఇప్పుడు చూసారంటే అస్లీ 4Kలో HDR కంటెంట్తో డాల్బీ అట్మాస్లో మీ టీవీ సపోర్ట్ చేస్తే మీరు ఇండియా రిలేటెడ్ హాట్‌స్టార్ కంటెంట్ అంతా యూకేలో చూడవచ్చు. ఇలా మీరు ఏ కంట్రీలో ఉన్నా కానీ ఇండియన్ లొకేషన్ VPNకి కనెక్ట్ చేసి OTT కంటెంట్ని చూడొచ్చు. ఇప్పుడు ZEE5 యాప్ని ఓపెన్ చేద్దాం.
సార్, బ్లైండ్ స్పాట్ నెంబర్ 6లో ఉన్నాను.
సో ఫ్రెండ్స్, ఇప్పుడు చూస్తే మనకి 2 years Surfshark plan $50కి వస్తుంది. అలానే OTT subscriptions ఇండియాలో కొనుక్కుంటే మ్యాక్సిమం మనకి 6,000 రూపీస్లో అన్ని యాప్స్ అనేది వస్తాయి. సో దీని ద్వారా మనం కాస్ట్ కూడా సేవ్ చేయొచ్చు. Enjoy friends. Please subscribe to my channel to know more things in future. Thank you guys.